సోంపును తినడం వల్ల వచ్చే ఉపయోగాలేంటో ఇప్పుడు చూద్దాం. సోంపులోని ఫ్లేవనాయిడ్ల కారణంగా ఇది అజీర్తిని, అలసటని తగ్గిస్తుంది. వీటి నుంచి వచ్చే గాఢ తైలాల కారణంగా జీర్ణశక్తిని పెంచి కడుపుబ్బరాన్ని తగ్గిస్తుంది. పోషకాలు వంటబట్టేలా చేస్తుంది. ఈ గింజల్లో ఉండే ఎఫర్టివ్ ఆకలిని పెంచుతుంది. పొట్టలోని చెడు బ్యాక్టీరియాని తొలగించి మంచి బ్యాక్టీరియాను పెంచుతుంది. ఈ గింజల నుంచి తీసిన రసం శ్లేష్మాన్ని హరించి పేగు ఆరోగ్యానికి తోడ్పడుతుంది. సోంపు గింజల్లోని శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్లు, ఇన్ఫెక్షన్లు, వయసుతో పాటు వచ్చే నరాల వ్యాధుల్ని అడ్డుకుంటాయి. షాజీరా, జీలకర్రలో మాదిరిగానే ఇందులోనూ పీచు శాతం ఎక్కువ. దాంతో ఇది నీటిని ఎక్కువగా పీల్చుకొని మలబద్ధకం లేకుండా చేస్తుంది. ఈ పీచు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంతో పాటు పేగు క్యాన్సర్ను రానివ్వదు. ఈ గింజలతో చేసిన టీ శరీరంలోని టాక్సిన్లను తొలగించి మూత్రాశయ సమస్యలను నివారిస్తుంది. రక్తశుద్ధికి తోడ్పడుతుంది. సోంపు గింజల్ని నమలడం వల్ల లాలాజలంలో నైట్రేట్ల శాతం పెరిగి బీపీ నియంత్రణలో ఉంటుంది. ఇందులో ఎక్కువగా ఉండే పొటాషియం బీపీకి, గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు. ఈ గింజల నుంచి తీసిన రసంలోని ఫైటో ఈస్ట్రోజన్ మెనోపాజ్ సమస్యలను నివారిస్తుంది. ఇందులోని ఫోలేట్ గర్భిణీలకు ఎంతో మంచిది. సోంపు మెదడులో ఎండార్ఫిన్లు విడుదలయ్యేలా చేయడంతో డిప్రెషన్, ఆందోళన వంటి మానసిక సమస్యల్ని నివారిస్తుంది. ఈ గింజల్లో అధికంగా ఉండే జింక్, సెలీనియం, కాల్షియం వంటి ఖనిజాలు హార్మోన్లు సమన్వయం చేస్తాయి. ఫలితంగా చర్మం మీద మొటిమలు రాకుండా ఉండేందుకు సోంపు తోడ్పడుతుంది. గింజలే కాదు, వీటితో చేసిన టీ తాగడం వల్ల మేనిఛాయ మెరుగుపడుతుంది. అదండి సంగతి. ఏదో నోటి సువాసన కోసమే సోంపు అనుకోకుండా ఎక్కువగా తినేవాళ్ళను వద్దనకుండా కొంచెంగానైనా తినడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే సోంపు ఓ మంచి సౌగంధ ఔషధం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలపండి. వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.